ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ నా పేరు జేర్పిటి కృష్ణమూర్తి, శ్రీ భగవాన్ సత్యసాయిబాబా జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, ఈ కులంలోనే ఒక వ్యక్తి కులముతో బాగుపడి కులముతో లబ్ధి పొంది అనేక రకమైన ఉన్నత పదవులు అలంకరించి ఈరోజు ఈ కులానికి, వడ్డెర కులానికి టీడీపీ అధినేత మన్యం శ్రీ చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్టు వడ్డెర్లకు కేటాయిస్తున్న నేపథ్యంలో ఒక అనుకొండలాగా తయారై ఇద్దరు ఇన్ఛార్జీలు ఇద్దరి ఆ ఇన్ఛార్జ్ ఇద్దరికి పావులాగా బానిసై ఈ కులాన్ని అనుసృతం చేయడానికి, ఈ కులానికి జరుగుతున్న మేలును కీడుగా తీర్చి మళ్ళీ తర్వాత తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో నామినేట్ పొందే దాంట్లో భాగంగా ఇద్దరు ఇన్ఛార్జీలకు ఇతను ఈ కులాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతను ఎవరు కాదు, మాజీ ఓటర్ కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ళ మురళి, కార్యదర్శిగా కూడా, స్టేట్ కార్యదర్శిగా కూడా కొనసాగుతున్నాడు. అతని యొక్క సభలు, సమావేశాలు, ఓటరు సమస్యలు, కార్యక్రమాలు, ఓటరు సమావేశాల్లోకి వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా వడ్డెర కులమంతా ఒకటేనని, మనమంతా ఒకే తాటి మీద ఉండాలని, రాజకీయంగా ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసి పనిచేయాలని, మనలో ఉన్న విభేదాలను వదిలి ఏకతాటిగా మనమంతా నిలవాలని అతను పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తుంటాడు. అది అయిపోయి ఆ స్టేజ్ దిగి బయటకు పోతానట్లే ఈ ఒడ్డెర కులాన్ని పైన స్టేజ్ మీద ఏమో ఈ కులం కోసం పనిచేస్తా, దేవళ్ళ మురళి అంటే వడ్డెర వడ్డర్లు, వడ్డర్లు అంటే దేవళ్ళ మురళి అని చెప్పి పెద్ద ఒక స్టేట్మెంట్ ఇస్తుంటాడు అతను. ఇచ్చిన తర్వాత ఈ అగ్రవర్ణాల వారికి ఈ కులాన్ని ఏ విధంగా తాకట్టు పెడితే సర్వనాశనం చేస్తే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు నామినేటెడ్ పోస్ట్ వస్తుందని దురుద్దేశంతో ఇటువంటి గ్రాతకానికి కూడా కడుతున్నాడు ఇతను. దాంట్లో ముఖ్యంగా నిదర్శనం ఒకటే కారణం, నిన్న అనంతపురం నందు వాళ్ళ నాయకుని తోట ప్రదేశాల్లోనే ఎక్కడనో ఏమని ప్రెస్ మీట్ పెట్టాడంటే, అది చాలా బాధాకరమైన విషయం. నేను దాదాపు ఒకటిన్నర సంవత్సరం ముందు నుండి కూడా ప్రెస్ ముందుకు రావడానికి భయపడుతున్నాను. ఎందుకు భయపడుతున్నానంటే, వడ్డెర కులానికి ఒక సువర్ణమైన అవకాశం వస్తుంది. ఇటువంటి అవకాశాన్ని ప్రెస్ ముందుకు వచ్చి వడ్డెర కులస్తుల గురించి వాస్తవాలు మాట్లాడి చులకన కాకూడదని రాజకీయ నాయకుల్లోన మిగతా అన్ని వర్గాలకు మతాలకు కూడా చులకన కాకూడదనే ఉద్దేశంతో ఒకటిన్నర సంవత్సరం పైబడి ఓపికగా ఉంటూ ఎంతోమందితో ఆ మురళీ గారికి చెప్పించాను, ఇది పద్ధతి కాదు, నీవు ఇద్దరు ఇన్ఛార్జీలకు తొత్తువై ఈ కులాన్ని తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. మనం దాదాపు మనం దాదాపు రెండు వేల ఆరు సంవత్సరం నుండి కలిసి ప్రయాణం చేశాం. ప్రయాణంలో భాగంగా అనేక కార్యక్రమాలతో పాటు చాలా రకాలు మనం ఇద్దరము తిరిగి ప్రయాణం చేశాం. కాబట్టి నీ మీద నేను ప్రెస్ ముందరికి వచ్చి ప్రెస్ మీట్ పెడితే సమాజానికి చూసుకునే వాళ్ళకి చాలా చౌకగా ఉంటుందని అనేక సందర్భాల్లో అనేక తూర్లు ఫోన్ చేసి కూడా మందలించాను. అదేవిధంగా అనేక మందితో అతనికి చెప్పడం కూడా జరిగింది. అయినా ఎందుకంటే కుక్క తాక వంకరన్నట్లు అతను ఎక్కడ ఓటరి కులం పైకి వస్తుందో, ఎక్కడ ఓటర్లకు రాజకీయ ప్రాధాన్యత కలుగుతుందో అతను పెడచెవిన పెట్టి నిన్నటి దినమున ఈ సామా మా ఈ మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక ఉన్నతమైన అధికారి, అనేక తావుల ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసి ఎంతోమందికి ప్రజాసేవ చేసి అతను ప్రజలకు దగ్గరై అనేక కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా అతను కూడా ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాలు ఉద్యోగరీత్యా ఇక్కడ పనిచేశాడు కాబట్టి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు అందరి వార్తన అతనికి కూడా కొన్ని సంబంధాలు ఏర్పడటం జరిగింది. ఆ సంబంధాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి చెప్పడంతో అధినేత ఎవరైనా రాజకీయంగా రావాలనుకునేది ప్రజలకు సేవ చేద్దామని, ప్రజలకు అంకిత భావంతో ఉందామని, అన్ని వర్గాలు అన్ని మతాల వారికి సేవ చేస్తూ ఆ నియోజకవర్గంలో ఉన్న ఉన్న ప్రాంతంలో ఉన్న ఆ నియోజకవర్గాన్ని ఇన్ని రోజులు పాలు పంచుకున్నాం కాబట్టి అభివృద్ధి పథంలో నడిపిద్దామని చెప్పి రాజకీయాల్లోకి వస్తూ అంటారు ఎవరైనా. దాంట్లో భాగంగా అతను కూడా పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్గా టికెట్కి బయోడేటా ఇచ్చి అతని ప్రయత్నం అతను చేసుకుంటున్నాడు. ఇతనికి వచ్చిన నొప్పి ఏంటి? ఒక మాట అన్నాడు, స్థానికుని కాదు నువ్వు, నీది కడప జిల్లా, నీవు ఉద్యోగం చేస్తున్నావు, నీకు నెలకు ఐదు లక్షల రూపాయలు ఆదాయం ఉంటుంది, నీవు నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి నువ్వు అర్హుడు కాదు, పార్టీ అధిష్టానికి కూడా తెలియజేస్తాను అన్నావు. మురళి గారు, నీకు ఏటి వరకైనా దేనికైనా జనాలదే నీకు సొమ్ము, ఒడ్డరి కులస్తులదే నీకు సొమ్ము. అయినా మేము నిన్ను ఎందుకు లీడర్గా పెట్టుకున్నామంటే మీసాలు బాగున్నాయి, ఐడెంటిఫై అవుతాడు, అందరము నాయకులు కాలేము, అందరం లీడర్లు కాలేమని చెప్పి ఎంతోమంది నా ఒడ్డెర సోదరులందరూ వద్దన్న దీంట్లో భాగంగా వడ్డే జయంత్ గారు ఒకటి చెప్పాడు, అల్లుడు నా మాట తీసుకో, వీడు మా అనంతపూర్కి వచ్చినటువంటి బాగా బాగా తెలుసు, ఎప్పుడైనా ఈ కులానికి అన్యాయం చేస్తాడు, ద్రోహం చేస్తాడు, వద్దు సంఘం అధ్యక్షుడని ఆ పొద్దు వడ్డే జయంత్ గారు ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టి నాకు చెప్పడం జరిగింది. నేనేమనుకున్నానంటే రాజకీయంగా కులపరంగా ఎవరన్నా లీడర్గా ఎదుగుతామంటే ఓర్చుకోలేరనే ఉద్దేశంతో ఆ రోజు జయంత్ గారి మాట నేను వినలేదు. అది ఈరోజు నిరూపమవుతుంది. ఎందుకు నిరూపమవుతుందంటే పార్టీ ఎన్నంటున్నా ఈరోజు కాకపోతే రేపు పార్టీ మనకు న్యాయం చేస్తుంది అని నేను చెప్పాను. అదేవిధంగా ఇక్కడున్న కుల పెద్దలు, మా బావ మారప్ప అయితే వద్దు పార్టీలకు వ్యతిరేకంగా పనిచేసేది, ఏ పార్టీలో ఎవరున్నామో ఆ పార్టీ పార్టీ కన్నతల్లితో సమానమైనది, వద్దు అని మా బావ మారప్ప.
వీడున్న పెద్దలు అందరూ నెత్తిన నోరు పెట్టుకొని మొత్తుకోవడం జరిగింది. అతను లోపాయికార ఒప్పందం కుదిరించుకొని ఈ అమాయకుడైన జయరాంతో పాపం నామినేషన్ వేయించి మళ్ళా అతనితో వితటాలు చేయించి అతను నామినేటెడ్ రేపు జరగబోయే నామినేటెడ్ పోస్టులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టు తీసుకుంటున్నా కొట్టేయాలన్న ఆయనకు ఉన్న ఉద్దేశము మాకేం తెలుస్తావు అవన్నీ. అప్పుడు సరేలే కులం అంతా అని రమ్మన్నాం. కులం అంతా ఐదారు వేల మందికి పైన వచ్చాము. నామినేషన్ అయిపోకుండా పోతే బాగుండదని పోయి నామినేషన్ వేసాం. నామినేషన్ వేసిన మరుసనా పోతే కుంభికలు మొదలుపెట్టాడు కుంభిక మొదలుపెట్టాడు. అంతకుముందు రోజు కందికుంట వెంకటప్రసాద్, నిమ్మల కిష్టప్ప, ఇన్ఛార్జి రంగనాథుడు సారు, వీళ్ళు ముగ్గురు ముందు రోజు మాకు భంగపోయారు. అయ్యా వద్దు, ఇతటాలు పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి ఇప్పిస్తాము, మేము చంద్రబాబు నాయుడుతో మాట్లాడిస్తామంటే ఏ వద్దు సమ సజామేరా ఇదేదే లేదు అన్నాడు. అప్పుడు చెప్పాడు ఆడికి నిమ్మల కిష్టప్పకి, అయ్యా వీళ్ళు పొద్దుంటాడు, రేపు వెళ్ళిపోతాడు ఈ మురళి, రేపు మీ లోకల్గా మీ పరిస్థితి ఏంటి, మా మాట వినండి అని చెప్పి చెప్పాడు. ఇతని మాటలు మేము నమ్మి, మురళి మాటలు నమ్మి, లేదు మేము నామినేషన్ వేసింది వేసింది అని మా నాయకుడు చెప్తాడని నామినేషన్ నామినేషన్ వేసినాక ఏం చేశాడు, మాకెవరికి తెలియకుండా గోరంట్లకు పోయాడు నిమ్మల కిష్టప్ప దగ్గరికి. గోరంట్లకు నిమ్మల కిష్టప్ప దగ్గరికి పోయి, అన్నా నువ్వు నన్ను చంద్రబాబు నాయుడు దగ్గరికి పిలిచిపో, నేను జయరామని పిలుచుకొని వస్తాను, చంద్రబాబు నాయుడు చైర్మన్ పదవి ఇస్తాను, ఎమ్మెల్సీ పదవి ఏదో ఒకటి ఇస్తానని చెప్పి ఒప్పించు.